ఉక్కు ఉద్యోగిగా చెల్లూరు సాంబమూర్తి చేసిన సేవలు ప్రశంసనీయమని ఉక్కు టీపీపీ విభాగం హెచ్ఓడి బివి కామేశ్వరరావు అన్నారు. టీపీపీలో 36 ఏళ్లు పనిచేసి జనరల్ ఫోర్మెన్గా ఉద్యోగ విరమణ చేసిన సాంబమూర్తి అభినందన కార్యక్రమాన్ని విభాగం ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా విభాగాధిపతి కామేశ్వరరావు పాల్గొని సాంబమూర్తి దంపతులను సత్కరించారు. ఈ సందర్భంగా సాంబమూర్తి అంకిత భావాన్ని, చేసిన సేవలను కొనియాడారు. ఈ విభాగం అధికారులు, కార్మికులు, ఉక్కు సాహితీ సమైక్య సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చెప్పుకునే సమయం కాదండి ఈ వేదిక, ఈ సమయం ఒక ఉద్విగ్నభరితమైన వాతావరణం, ఎమోషనల్ సిచ్యువేషన్. నిజంగానే నాకు బాధగా ఉంది. ఎందుకంటే ఎదురుగా కూర్చున్న మిత్రులందరూ కూడా ఎప్పుడు ఎక్కడ కనిపించినా ఆత్మీయంగా ఆలింగనం చేసుకునేవాళ్ళు, ఆత్మీయంగా పలకరించే సందర్భంలో వెళ్ళిపోయిన రిటైర్ అయిపోయిన మిశ్రా గారు కానీ ఇంకొకరు ఎవరైనా కానీ ఏదైనా సందర్భంలో నేను ఒక అవసరం ఉంది మిళితం చేసుకుంటారు. అలాగే ఈరోజు రిటైర్మెంట్ నాతో పాటు అవుతున్న నా సోదరులందరూ కూడా మంచి అవినాభావ సంబంధాలు వాళ్ళతో నాకు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా సోదర సమానంగా పెరిగాం మేమందరం కూడా. మిత్రులారా, ఇంకొకసారి మీ అందరికీ మనం చేసుకుంటున్నాను మాట వస్తుంది, ఏదో వాగ్వివాదాలు దిగుతాము, మాట మాట గొడవలు పెరగచ్చు. అలాంటిది సుదీర్ఘంగా 35.5 సంవత్సరాలు ఉంది. నేను ఏదన్నా ఎవరికైనా మనస వాచ కర్మేనా ఎవరికైనా మనసు నొప్పించి ఉంటే దయచేసి మిత్రులారా.
ఇప్పుడు ఈయన లిరిసిస్ట్గా కూడా, ఏదైనా ప్లేబ్యాక్ లిరిసిస్ట్గా కూడా రాణిస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.